చిత్తము సదా శాంతంగా, బుద్ధి స్థిరంగా మరియు సంస్కారము శీతలంగా. దాదీజీకి సదా లక్ష్యం ఉండేది, నేను ఏ కర్మ ద్వారా కూడా నా స్థితిని విఘ్నాలమయం చేసుకోకూడదు అని. పరిస్థితి అనగా పరాయ స్థితి. ఆ పరిస్థితిలో నేను నా స్వస్థితిని క్రిందకు తీసుకురాకూడదు. నా సంకల్పంలో కూడా ఖండితమూర్తిగా కాకూడదు. ఈ స్మృతితో చిత్తము శాంతంగా అయ్యేది, బుద్ధి స్థిరంగా ఉండేది, సంస్కారము శీతలంగా మారిపోయేది. ఇప్పుడు మనం ఎలాంటి అలవాటుకు వశమవ్వకూడదు. ఈ ప్రపంచము, ఈ వైభవాలు, ఈ అన్నింటినీ బుద్ధితో మరచిపోవాలి. దీనిలోనే అతీంద్రియ సుఖము ఇమిడి ఉంది.